ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel వీక్షకులందరికీ కూడా రాబోతున్న క్రోధినామ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనందరము కూడా శోభకృతనామ సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సరంలో అడుగిడబోతున్నాం. కొత్త సంవత్సరం అనగానే అందరికీ కూడా ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఎలా ఉంటుంది అనే సందేహం ఉంటుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా పరిస్థితులు మనకు అనుకూలిస్తాయా లేదా, అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామా లేదా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో రాబోతున్న క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇవి పెద్ద గ్రహాలు, ఎక్కువ కాలము ఒక రాశిలో అంటే సంవత్సరం పైబడి ప్రతి గ్రహం కూడా సంచరిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము ఆరంభంలో గురు భగవానుడు కుజక్షేత్రంలో మేషరాశిలో తన సంచారం సాగిస్తున్నాడు. మే 1వ తేదీ నుండి శుక్రక్షేత్రంలో వృషభ రాశిలో తన సంచారం ప్రారంభిస్తాడు. ఇలా గురు భగవానుడు ఒక రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇక కేతువు బుధక్షేత్రంలో కన్యారాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే సంచారం సాగిస్తాడు. ఇక శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచారం సాగిస్తున్నాడు. ఆయన కూడా ఈ సంవత్సరం అంతా అక్కడే సంచరిస్తూ ఉంటాడు. రాహువు గురుక్షేత్రంలో మీనరాశిలో సంచారం సాగిస్తున్నాడు. రాహు కూడా అక్కడే తన సంచారం ఈ సంవత్సరం అంతా సాగిస్తాడు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో Vruchika Rashi వారికి చతుర్థంలో స్వక్షేత్రంలో శని భగవాని సంచారము, పంచమంలో రాహు సంచారము, సంవత్సర ఆరంభంలో షష్టంలో గురు భగవాని సంచారము, తదుపరి మే 1వ తేదీ నుండి సప్తమంలో గురు భగవాని సంచారం సాగుతున్నది. ఇక కేతువు లాభస్థాన సంచారం. కేతువు లాభస్థాన సంచారము ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహకారకుడైనటువంటి గురు భగవాని సప్తమ స్థాన సంచారము ఈ రాశి వారికి విశేష యోగదాయక ఫలితాలను ఇస్తున్నవి. Vruchika Rashi లో విశాఖ 1వ పాదం వారు, అనురాధ 4 పాదముల వారు, జ్యేష్ఠ 4 పాదముల వారు ఉంటారు. ఇక ఉగాది అనగానే మనందరికీ కూడా నూతన సంవత్సరంలో ఆదాయ వ్యయాల గురించి ఆలోచన అయితే వస్తుంది. ఈ సంవత్సరము ఈ రాశి వారికి ఆదాయము 8, వ్యయము 14గా ఉన్నది. రాజపూజ్యం 4, అవమానము 5గా ఉన్నది. ఖర్చు ఎక్కువగా ఉన్నది అని భావించవద్దు. ఏదైనా ఆస్తులు కొనడానికో శుభకార్యాలకో కుటుంబ అభివృద్ధి నిమిత్తము ఖర్చులు పెట్టవలసి ఉంటుంది. ఇక అవమాన భారం తగ్గించుకోవటానికి పనుల్లో, వ్యవహారాల్లో, మాటల్లో ఆచితూచి వ్యవహరించండి. ఎవరితో మాట్లాడినా మృదువుగా చిరునవ్వుతో మాట్లాడండి. ఇక మిగతా విషయాలు చూద్దాం. ఆరోగ్య విషయం చూసినట్లయితే ప్రధానంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా కూడా గత సంవత్సరం కన్నా మెరుగుపడతారు. ఊహించని ధనాదాయం ఉంటుంది. సంపద కలుగుతుంది. స్థిరాస్తుల వృద్ధి ఉంటుంది. విలువైన వస్తు వాహనములు కొనుగోలు చేస్తారు. కుటుంబ పరంగా కూడా మంచి అనుకూలత ఉంటుంది. గృహంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత, అవగాహన ఉంటాయి. అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నా కూడా జీవితము 3 పువ్వులు 6 కాయలు అన్నట్లుగా జీవితాధిక్యత కలుగుతుంది. అన్ని రంగాల్లో కూడా ఉన్నత స్థితి సాధిస్తారు. ఇంతకుముందు ఆగిపోయిన పనులు, వ్యవహారంలో కూడా ఇప్పుడు విజయం సాధిస్తారు. మీ ఆశయాలు, కోరికలు తీరుతాయి. మీరు వేసే ప్రణాళికలు విజయవంతమవుతాయి. ప్రతి పనిని కూడా మానసిక ధైర్యము, సూక్ష్మబుద్ధి, యోచనా బలంచే ఉత్సాహవంతంగా, విజయవంతంగా పూర్తి చేస్తారు. స్త్రీల ప్రోత్సాహం వల్ల అన్ని రంగాల్లో ఉత్సాహంగా, విజయవంతంగా పనులు పూర్తి చేయగలుగుతారు. దూర ప్రయాణాలు చేయటము, తీర్థయాత్రలు చేయటం వంటివి ఉంటాయి. అర్ధాష్టమ శని వల్ల కుటుంబంలో కొద్దిపాటి కలతలు వచ్చినా కూడా గురుబలం వల్ల చివరి నిమిషంలో చక్కని పరిష్కారం లభిస్తుంది. ప్రశాంతత లభిస్తుంది. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. స్థిరాస్తి వృద్ధి, గృహ నిర్మాణం వంటివి చేస్తారు. ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు గ్రహ సంచారం బాగున్నది. దూర ప్రాంతాలకు బదిలీలయ్యే అవకాశం ఉన్నది. అధికారుల ఆదరణ లభిస్తుంది. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలున్నాయి. నిరుద్యోగులకు తగిన ఉద్యోగం లభిస్తుంది. రాజకీయ నాయకులకు ప్రజల్లో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. పదవీ ప్రాప్తి ఉంటుంది. ఈ సంవత్సరము కళాకారులకు బాగుంటుంది. నూతన అవకాశాలు పొందుతారు. కొత్తగా కళారంగంలో అడుగిడిన వారు కూడా చక్కగా నిలదొక్కుంటారు. కానీ ఆర్థికంగా కొంతమేర ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ఈ సంవత్సరము వ్యాపారస్తులకు సామాన్యంగా ఉంటుంది. ఆశించినంత లాభాలైతే పొందలేరు. కానీ నష్టం కూడా లేదు. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట లాభిస్తుంది. ఆర్థికంగా పెద్ద ఇబ్బంది లేదు. ఈ సంవత్సరము విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. జ్ఞాపక శక్తి బాగుంటుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఆశించిన సీట్లను పొందగలుగుతారు. క్యాంపస్ ప్లేస్మెంట్లు కూడా పొందుతారు. విదేశాల్లో విద్యాభ్యాసం కోసం వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి, వెళ్ళగలుగుతారు.
ఈ సంవత్సరం స్త్రీలకు గురుబలం వల్ల మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. విలువైన వస్త్రాభరణ ప్రాప్తి కలుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు కొనడం వంటివి ఉంటాయి. అయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. గొప్పలకు పోయి వాళ్ళు అది కొన్నారు, వీళ్ళు ఇది కొన్నారని మీరు కూడా అధిక వ్యయం చేస్తారు. భార్యాభర్తల మధ్య అవగాహన ఉన్నా కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న చిటపటలు ఉంటాయి. ఆ సమయంలో మౌనేన కలహం నాస్తి అని అప్పటికి మౌనం పాటించండి. పరిస్థితి చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. ఆవేశపూరితంగా ప్రవర్తించవద్దు. మీ సంతానం వల్ల మీరు చక్కగా సుఖ సంతోషాలు పొందుతారు. ఉద్యోగస్తులైన స్త్రీలకు దూర ప్రాంతాలకు బదిలీలు జరుగుతాయి. అధికారుల వల్ల ఒత్తిడి ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి గురుబలం బాగుండటం వల్ల జీవితం సంతోషంగా గడిచిపోతుంది. ఈ సంవత్సరము ఈ రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. ప్రతి శనివారము హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా 11 సార్లు వినడము లేదా పఠించడము మీకు మేలు చేస్తాయి. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీకు తోచిన సహాయం చేయటం వల్ల మీకు పాజిటివ్నెస్ పెరుగుతుంది, క్షేమం కలుగుతుంది. ఇవి క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.